సో ఇందాక ఆదిత్య గారు అడిగినట్టు డబ్బు నిలబెట్టాల నిలబెట్టాలంటే ఏం చేయాలంటే ఇదిగో ఇలా నిలబెట్టచ్చు, ఇది ఒక మార్గం. ఓకే, సో డబ్బు నిలబెట్టాలంటే ఆ విధంగా నిలబెట్టచ్చు, అదొక మార్గం. అలా కాకుండా మీరు అడిగినటువంటి నిలబెట్టడానికి వచ్చేసరికి పాయింట్ ఏమవుతుందంటే సార్, ఇక్కడ డబ్బు నిలబడకపోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మనకి చిన్నప్పటి నుంచి ఎప్పుడూ కూడా ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్, ఆర్థిక క్రమశిక్షణ, ఆర్థిక క్రమశిక్షణ అనేదాన్ని మనకి ఎప్పుడూ ఎవరు పరిచయం చేయలేదు. ఈ క్రమ శారీరక క్రమశిక్షణ ఎలా ఉంటుందో, సమయ పరిపాలన ఎలా ఉంటుందో, అలాగే ఆర్థిక క్రమశిక్షణ అనేది కూడా ఒకటి ఉంటుంది. ఆ ఆర్థిక క్రమశిక్షణ అనేది కనుక లేకపోతే మనం జీవితంలో ఆర్థికంగా మనం ఏ విధమైన అభివృద్ధిని సాధించలేము. సో ఆర్థిక క్రమశిక్షణ అనేది కలిగి ఉండటం ప్రతి వాళ్ళకి అవసరం. అలా ఆర్థిక క్రమశిక్షణ కలిగి ఉన్నప్పుడు డెఫినెట్గా మీరు అనుకున్నటువంటి డబ్బు నిలబెట్టడం అనేది పెద్ద విషయం కాదు. అసలు నిలబెట్టడమే క్రమశిక్షణ అవుతుంది.